అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part three ninety seven. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు లెవెన్ ఎయిటీ ఫైవ్. కలిగినట్టే యుండు గలుగక యుండును మరియు లేకపోవు దిరిగి కలుగు గలిమినెచట జూడ గారడి అనవచ్చు. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కలిమిలేములు కావడి కుండలు. ఉన్నప్పుడు ఉన్నట్టు లేనప్పుడు లేనట్లుగానే గడుపుకోవలెను. ఎల్లప్పుడూ కష్టమే కాపురముండదు, సుఖాలు కూడా కలుగుచుండును. లక్ష్మి చంచలమైనది, స్థిరముగా ఒకచోట నిలకడగా మాత్రము సంపద ఉండదు. వేమన పద్యాలు లెవెన్ ఎయిటీ సిక్స్. కలిగిన మనుజుండు కాముడై సోముడై మిగుల దేజమునను మెరైచుండు విత్తహీనుడైన నుత్త సన్యాసిరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: డబ్బున్నవాడే అందరికీ మన్మధుడి వలె, ఇంద్రుని వలె, చంద్రుని వలె మిక్కిలి ప్రయోజకుడిగా, తేజస్సు కలవాడిగా కనబడును. డబ్బు లేనివాడు ఉత్త సన్యాసి వలె కనబడతాడు. వేమన పద్యాలు లెవెన్ ఎయిటీ సెవెన్. కలిగిన మనుజుండు కాముడు సోముడు మిగుల దేజమునను మెరైచుండు విత్తహీనుడెంత రిత్తయై పోవును. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: డబ్బున్నవాడు విర్రవీగుచు ధగధగా ప్రకాశించిపోతాడు. డబ్బు లేనివాడు ఎందులకు పనికిరాడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.